Welcome to AV news. Mahabubabad జిల్లా తొర్రూరు పట్టణ కేంద్రంలోని స్థానిక విశ్రాంతి భవనంలో డిజిటల్ మీడియా జాతీయ నాయకులు చంద్ర శ్రీనివాసరావు, అలాగే డిజిటల్ మీడియా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బొడ్డు అశోక్ల ఆధ్వర్యంలో మానుకోట డిజిటల్ మీడియా ఆవిర్భావ సభ జెండా ఆవిష్కరణ కరపత్రాన్ని ఆవిష్కరించడం జరిగింది. ఈ సందర్భంగా డిజిటల్ మీడియా జాతీయ నాయకులు చందా శ్రీనివాసరావు, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బొడ్డు అశోక్లు సంయుక్తంగా మాట్లాడుతూ, తెలంగాణ రాష్ట్ర సాధన కోసం ప్రాణాలు పణంగా పెట్టి పోరాడి సాధించుకున్న తెలంగాణలో ప్రజలకు ప్రభుత్వానికి మధ్య వారధిగా ఉన్న జర్నలిస్టులకు ఇప్పటివరకు తగిన న్యాయం జరగలేదని పేర్కొంటూ, జర్నలిస్టుల హక్కుల సాధన కోసం digital media journalist union DMJU September 20, 2024న హనుమకొండలో పురుడు పోసుకుందని తెలుపుతూ, ఈ నెల 17న మానుకోట జిల్లాలో డిజిటల్ మీడియా ఆవిర్భావ సభ జెండా ఆవిష్కరణ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతోందని, ఈ ఆవిర్భావ సభకు డిజిటల్ మీడియా జర్నలిస్టు మిత్రులు అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో టీయూడబ్ల్యూజేహెచ్ 143 జిల్లా ఉపాధ్యక్షులు గజ్జల వినోద్ రెడ్డి, మీడియా ప్రతినిధులు యాకాంతం మహమ్మద్ అమీర్, పెందోట కిషన్ రావు, యశ్వంత్ సైదులు తదితరులు పాల్గొన్నారు.
సభను మానుకోటలో 17లో జరిగే ఆవిర్భావ సభను
నెల 17న మహబూబాబాద్ జిల్లా కేంద్రంలో డిజిటల్ మీడియా యూనియన్ ఆవిర్భావ సభ ఉన్నది. దీనికి సంబంధించినటువంటి కరపత్రాన్ని ఈరోజు మహబూబాబాద్ జిల్లా తొర్రూరు డివిజన్ కేంద్రంలో ఆవిష్కరణ చేయడం జరిగింది. ఇవాళ డిజిటల్ మీడియా ఈ సమాజంలో ప్రముఖ పాత్ర పోషిస్తున్నానని చెప్పడం అతిశయోక్తి లేదు. ఎందుకంటే ఇలా ప్రభుత్వాలు డిజిటల్ మీడియా కారణంగా ప్రభుత్వం కూడా అధికారులు రావడం జరిగింది. కాబట్టి డిజిటల్ మీడియాలో పనిచేస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఐక్యత ఏర్పడి ఈ ఆవిర్భావ సభను విజయవంతం చేయాలని చెప్పి పిలుపునిస్తున్నాము. ముఖ్యంగా డిజిటల్ మీడియాకు చట్టబద్ధత కల్పించాలి. డిజిటల్ మీడియాలో పనిచేస్తున్నటువంటి వాళ్ళకి అప్లికేషన్ కార్డులు మంజూరు చేయాలి. అలాగే హెల్త్ కార్డులు, డిజిటల్ మీడియాలో పనిచేస్తున్నటువంటి వాళ్ళ జర్నలిస్ట్ పిల్లలకి ఫ్రీ ఎడ్యుకేషన్ లాంటి కల్పించాలని కొన్ని ప్రధాన డిమాండ్లతో ఈ ఆవిర్భావ సభను మహబూబాబాద్ జిల్లా కేంద్రంలో పెట్టడం జరిగింది. కాబట్టి రెండు తెలుగు రాష్ట్రాలటువంటి డిజిటల్ మీడియా జర్నలిస్టులు భారీ స్థాయిలో పాల్గొని ఈ సభను, ఆవిర్భావ సభను విజయవంతం చేయాల్సిందిగా పిలుపునిస్తున్నాము.
Boddu Ashok, digital media journalist union రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. రాష్ట్ర వ్యాప్తంగా డిజిటల్ మీడియా రంగంలో పనిచేస్తున్నటువంటి జర్నలిస్టుల హక్కులు, సమస్యల పరిష్కారం కోసం రాష్ట్ర వ్యాప్తంగా డిజిటల్ మీడియా జర్నలిస్ట్ యూనియన్ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ నేపథ్యంలోనే ఈ నెల 17వ తారీఖున మానుకోట జిల్లా కేంద్రంగా ఆవిర్భావ సభ జెండా ఆవిష్కరణ కార్యక్రమానికి రాష్ట్ర కమిటీ నిర్ణయం తీసుకుంది. దీనికి ప్రధాన వక్తలుగా సీనియర్ జర్నలిస్టు పాషం యాదగిరి గారు, అదేవిధంగా జర్నలిజం కళాశాలకు సంబంధించిన లక్కిరెడ్డి యాదగిరిరెడ్డి గారు, సోషల్ మీడియా రాష్ట్ర ఫోరం కన్వీనర్ గారు దేశాయ్ కరుణాకర్ రెడ్డి గారు, అదేవిధంగా జాతీయ నాయకత్వం, రాష్ట్ర నాయకత్వం కూడా పెద్ద ఎత్తున ఆ యొక్క ఆవిర్భావ సభకు సన్నాహక కార్యక్రమాలు ఏర్పాటు చేస్తున్నాం. ఆ నేపథ్యంలోనే ఈరోజు మహబూబాబాద్ జిల్లాలోని తొర్రూరు మండల కేంద్రం డివిజన్ కేంద్రంలో కరపత్రాన్ని ఆవిష్కరించాం. ప్రధానంగా విప్లవాత్మకమైన మార్పుల దిశగా డిజిటల్ మీడియా ముందుకు పోతున్నటువంటి తరుణంలో జర్నలిస్టుల హక్కులు, సమస్యలు ప్రధానంగా అక్రిడేషన్ కార్డులు ఇవ్వాలి, అదేవిధంగా డిజిటల్ మీడియాను చట్టబద్ధత కల్పించాలి, మీడియా కమిషన్ ఏర్పాటు చేసి జర్నలిస్టులకు భద్రత కల్పించాలని ప్రధానమైన డిమాండ్తో ముందుకు పోతున్న ఆవిర్భావ సభ అనంతరం అతి త్వరలోనే హైదరాబాద్ కేంద్రంగా భారీ బహిరంగ సభ నిర్వహిస్తున్నాం. మిత్రులందరికీ కూడా విజ్ఞప్తి చేసేది ఏంటంటే, మన మానుకోట జిల్లాలో ఏర్పాటు చేస్తున్న ఆవిర్భావ సభకు డిజిటల్ మీడియా రంగంలో పనిచేస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా హాజరై ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.